నమస్తే. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్నాం. ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలకు విశాలమైన గ్రౌండు, మంచి వెంటిలేషన్ ఉన్న తరగతి గదులు, 160 మంది విద్యార్థులతోని ఇక్కడ విద్యా బోధన చేస్తున్నారు. గవర్నమెంట్ కళాశాలలో చాలామంది విద్యార్థులు చెప్తున్న అంశం ఏంటంటే విద్యా బోధన పక్కాగా జరుగుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులు మధ్యాహ్నం పూట లంచ్ తీసుకొని వచ్చి ఇక్కడ భోంచేసి ఇక్కడే చదువుకొని సాయంత్రం వరకు ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మిడ్ డే మీల్స్ పెడితే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? ఇక్కడ విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు మిడ్ డే మీల్స్ పెడితే ప్రభుత్వానికి వచ్చే వేల కోట్ల నష్టం ఏంటో చెప్పాలని చెప్పేసి విద్యార్థులు నిలదీస్తున్నారు.
మధ్యాహ్న భోజనం పెడితే మేము తిని ఇక్కడే ఉంటామని కోరుకుంటున్నాను.
ప్రైవేట్ కాలేజ్ స్టూడెంట్స్కి ధీటుగా చాలా క్లెవర్స్ ఉన్నారు, కానీ వాళ్ళకి ఫెసిలిటీస్ లేవు. సో వాళ్ళకి పేరెంట్స్ అందరూ చుట్టుపక్కల ఊర్ల నుండి రావడం వల్ల వాళ్ళు పనులకి వెళ్తారు. సో మిడ్ డే మీల్స్ పెడితే వీళ్ళు ఇంకా ఎక్కువ రాణిస్తారు అని నేను అనుకుంటున్నా.
వ్యవసాయ ఆధారిత రైతు కూలి పిల్లలు వీళ్ళందరూ మధ్యాహ్నం పూట టిఫిన్ బాక్స్ తెచ్చుకోవడానికి ఆర్టీసీ బస్సుల మీద ఆధారపడి ఇక్కడి కళాశాలకు వచ్చి చదువుకుంటున్నారు. ఇక్కడ మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ పెట్టడం మూలంగా విద్యార్థులకు చాలా సౌకర్యంగా ఉండడంతో పాటు విద్యా బోధన కూడా బాగా జరుగుతుంది. మెరుగైన ఫలితాలు సాధించడానికి మిడ్ డే మీల్స్ ప్రధాన పాత్ర. కొడిమ్యాల జూనియర్ కళాశాల ఇది ఆటలకు క్రీడాకారులను తయారు చేసే ఒక కర్మాగారం అని చెప్పచ్చు.
నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల కొడిమ్యాలలో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నేను డిస్టిక్లో వాలీబాల్ ఆడాను. ఇక్కడ భాస్కర్ సార్ చాలా ప్రోత్సహిస్తున్నారు, స్కూల్లో కంటే ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు.
sports మీద చాలా ముఖ్యమైనటువంటి దృష్టి పెట్టడం ద్వారా విద్యార్థుల యొక్క సంఖ్య ఎక్కువగా పెరిగినది. దీంతో కళాశాలలో కూడా ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ కూడా మనకు కమిషనర్ గారు ఇచ్చినటువంటి టార్గెట్ కన్నా అత్యధికంగా రావడం జరిగింది. కమిషనర్ అంతకుముందు 90 ఉండే, కమిషనర్ గారు 126 వరకు టార్గెట్ పెట్టారు. కానీ ఈ సంవత్సరం సారు sports మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల ఆ సంఖ్య 140కి రావడం జరిగింది.
క్రీడలకు చాలా ప్రసిద్ధి చెందింది. క్రీడల్లో మంచి ఫలితాలు సాధించింది. స్టేట్ ర్యాంకులు, నేషనల్ గేమ్స్ ఆడిన విద్యార్థులు ఇక్కడ ఉన్నారు.
మీ పిల్లలే మా పిల్లలుగా మేము భావిస్తూ వాళ్ళ యొక్క భవిష్యత్తును మంచిగా మారాలని, భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాము. మీరు మీ పిల్లలను కళాశాలకు పంపించండి. ఇక్కడ వాళ్లకు ఉన్నతమైన జ్ఞానాన్ని నేర్పిస్తూ వాళ్ళ భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దుతామని తెలియజేస్తున్నాను.
శాలరీస్ రాకపోయినా పిల్లల భవిష్యత్తే నా భవిష్యత్ అనుకొని నేను పాఠాలు చెప్తాను. పిల్లలని ఎక్కువగా మోటివేట్ చేస్తాను. ఇంటర్వ్యూలో ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఇంకా డిసిప్లిన్ గురించి చెప్తాను.
నేను ఫస్ట్ వేములవాడ హాస్టల్కి వెళ్ళా. తర్వాత ఇక్కడ కొడిమ్యాల జూనియర్ కాలేజ్ వచ్చిన. ఇక్కడ లెక్చరర్ బాగున్నారంటే ఇక్కడికి వచ్చిన.
మంచి లెక్చరర్స్ ఉన్నారు, చాలా బాగా చెప్తారు. ఇక్కడ ఉంటే నా గోల్ నేను రీచ్ కావాలా అవుతా అని అనుకుంటున్నాను.
ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో క్వాలిఫైడ్ లెక్చరర్లతోని విద్యా బోధన చేస్తున్నారు. ఫస్ట్ ఇయర్లో 160 మంది స్ట్రెంత్ హెచ్ఈసి, బైపీసీ, ఎంపీసీ గ్రూపులలో విద్యను అభ్యసిస్తున్నారు. విద్యార్థులకు లెక్చరర్లకు మధ్య మంచి బాండింగ్ ఉండడంతో విద్యా బోధన కూడా సజావుగా జరుగుతుంది.
గ్రౌండ్ మంచిగా లేదు, నీళ్ళు వాన పడితే రారాదు, మొత్తం బురద బురద అవుతుంది, రారాదు, జారి పడితే దెబ్బలు తాకుతాయి.
అంతే కదా,
గ్రౌండ్ కొంచెం బాగాలేదు. గ్రౌండ్ సరి చేసి మాకు మధ్యాహ్న భోజనం పెడితే మేము తిని ఇక్కడే ఉంటామని కోరుకుంటున్నాను.
ఆటలు ఆడే వాళ్ళకి గ్రౌండ్ కరెక్ట్ ఉండదు. ప్లస్ వర్షాకాలంలో గ్రౌండ్స్ మేము వచ్చే వే కూడా చాలా మంచిగా ఉండదు, రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
సార్, మాకు గ్రౌండ్ లెవెల్ చేయాలని కోరుకుంటున్నాం.
ఈ విద్యార్థులు చెప్తున్న అంశం ఒకటే, ఇక్కడున్న గ్రౌండ్ పరిస్థితి బాగలేదు. ఈ గ్రౌండ్ రాగడి నేలతోని కూడుకుని ఉన్నది కాబట్టి ఈ గ్రౌండ్ను చదును చేసి ఈ క్రీడా మైదానంగా తీర్చిదిద్ది వాలీబాల్, బ్యాడ్మింటన్, ఖోఖో, కబడ్డీ లాంటి కోర్టులు వేస్తే ఇంకింతమంది విద్యార్థులు మంచి క్రీడా నైపుణ్యంతో బయటికి వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. తర్వాత ఒక ప్రొజెక్టరు, తర్వాత అదనపు తరగతి గదులు, ప్రత్యేకమైన లాబొరేటరీలు, ఈ చిన్న చిన్న సమస్యలు పరిష్కరించగలిగితే కొడిమ్యాల జూనియర్ కళాశాల కూడా విద్యలో ఇంకా మంచి ఫలితాలు సాధిస్తా అనేది అధ్యాపకులు, విద్యార్థులు చెప్తున్న మాట.
ప్రభుత్వ జూనియర్ కళాశాల కొడిమ్యాల, జగిత్యాల జిల్లా. నేను కళాశాల ప్రిన్సిపల్, నా పేరు వేణు. నేను వచ్చిన కొత్తలో ఇక్కడ కళాశాలలో కొన్ని వసతులు, మౌలిక వసతులు కొరత ఉండింది. వచ్చిన వెంటనే కళాశాలలో మౌలిక వసతులు కల్పించడానికి మొదటి ప్రాధాన్యంగా భావించి కళాశాలను గ్రౌండ్ ఉంది, మాకు ఒక 2 ఎకరాల గ్రౌండ్ ఉంది. ఈ గ్రౌండ్ని జేసీబీ మరియు బ్లేడ్ బండితో చదును చేయించడం జరిగింది.
బ్రాడ్కాస్ట్ ఛానల్, యూట్యూబ్ కాదు.
అలాగే ఇక్కడున్న విద్యార్థులలో sports పట్ల ఉన్న ఆసక్తిని గమనించి వారిని sports లో రాణించే విధంగా క్రికెట్, ముఖ్యంగా క్రికెట్లో మనకు రాష్ట్ర స్థాయి క్రీడాకారుడు ఉన్నాడు మన కళాశాల నుండి.
బ్రాడ్కాస్ట్ అంటే అన్నీ అప్లోడ్ విత్ గవర్నమెంట్.
ఎంబీసీ సెకండ్ ఇయర్ చదువుతున్న తక్షిల్ అనే విద్యార్థి రాష్ట్ర స్థాయిలో హెచ్సిఏ తరపున ఇప్పుడు ఆడుతున్నాడు. ప్రస్తుతం ఆయన 2 మ్యాచ్ల్లో కూడా వరుస సెంచరీలు సాధించి టాప్ స్కోరర్గా తెలిసి మ్యాన్ ఆఫ్ the సిరీస్గా అవార్డు కూడా గెలుచుకోవడం జరిగింది. సో అది మన కళాశాల విద్యార్థి అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. మా గౌరవ ఇంటర్ విద్య డైరెక్టర్ కృష్ణ ఆదిత్య గారు మనకు సంవత్సరం క్రితం మా ఇంటర్ విద్యకు డైరెక్టర్గా రావడం జరిగింది. వారు రాగానే కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేసి ప్రతి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, telangana లో ఉన్న ప్రతి ప్రభుత్వ జూనియర్ కళాశాలను అక్కడి నుండే పర్యవేక్షించడం జరుగుతుంది. వారు మాకు నిజంగా ఆనిముత్యం అనుకోవాలి. ఎందుకంటే వారు మాకు sports మెటీరియల్కి ఇటీవల డబ్బులు మాకు ఒక 10,000 రూపాయలు ఇచ్చారు. అలాగే ల్యాబ్ అప్గ్రేడేషన్ కొరకి ఒక 25,000 రూపాయలు ఇచ్చారు. అలాగే కాలేజీ ఫెసిలిటీ మెయింటెనెన్స్ గురించి కళాశాల విద్యార్థుల సంఖ్య చొప్పున మాకు ప్రతి నెల మనకైతే ప్రతి నెల 8,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన కళాశాలలో ఉన్న కొన్ని మౌలిక వసతుల కల్పనకు గాను 14,10,000 రూపాయలు మన కళాశాలకు మంజూరు చేయడం జరిగింది. దాని ద్వారా మన కళాశాలలో గేటు, ముందుగా మన కళాశాలలో గేటు లేదు కాబట్టి గేటు ప్రాధాన్యాంశంగా తీసుకొని మొదట ప్రాధాన్యతగా గేటును పూర్తి చేసి తర్వాత ఫ్లోరింగ్, ఎలక్ట్రిక్ వర్క్ మరియు ఇంకా డ్యూయల్ డెస్క్ రిపేర్స్ ఇవన్నీ చేయించడానికి ఇంజనీర్ గారితో ప్రణాళికలను రూపొందించడం జరిగింది. అలాగే మా విద్యార్థులు క్రమం తప్పకుండా మాకు కళాశాలకు ఒక విద్యార్థులకు యూనిఫామ్ పెట్టడం జరిగింది. ఆ యూనిఫామ్ ధరించి మరియు వాళ్ళకి ఒక ఐడి కార్డు ఉంటుంది, కాలేజ్ ఐడి కార్డు, అది కూడా ధరించి వాళ్ళు కళాశాలకు నిత్యం రావడం జరుగుతుంది. కొన్ని అసౌకర్యాలు ఉన్నాయి విద్యార్థులకు. బస్సులకు సంబంధించి మనకి విద్యార్థులకు ఇక్కడ మన కాలేజీ దగ్గర బస్సులు ఆపడం లేదు. దాన్ని ఆర్టీసీ వారు కొద్దిగా దాన్ని గుర్తించి మన కళాశాల దగ్గర బస్సులు ఆపే విధంగా ఉంటే బాగుంటుంది. అలాగే నాచుపల్లి నుండి వచ్చే విద్యార్థుల సంఖ్య మనకు ఎక్కువ ఉంది. ఆ నాచుపల్లి విద్యార్థులకు సరైన సమయానికి బస్సు లేదు. మా కాలేజీలో చదివే విద్యార్థులకు మా డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు హెల్ప్ ప్రోగ్రాం ద్వారా ఈరోజు కూడా మంచాల కృష్ణ గారి ఆధ్వర్యంలో హెల్ప్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది షెడ్యూల్ ప్రకారం. తర్వాత ఫిజిక్స్ వాళ్ళ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. అలాగే క్లాట్ కామన్ లా అడ్మిషన్ టెస్ట్కి సంబంధించి, చార్టెడ్ అకౌంటెంట్కి సంబంధించి మనము నిత్యము మొదటి మరియు ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు స్పెషల్ క్లాసెస్ ప్రొజెక్ట్ ద్వారా చూపించడం జరుగుతుంది. సో మాకు ఇంటర్మీడియట్ బోర్డు డైరెక్టర్ గారి ఆదేశాలు పాటిస్తూ కళాశాలలో ఇప్పుడు మనకు మొన్న జరిగిన పరీక్షల్లో మన కళాశాల 2వ స్థానంలో ఉంది జిల్లాలో, జగిత్యాల జిల్లాలో ఉత్తీర్ణతలో. అలాగే మా కళాశాలలో మంచిగా చదివే విద్యార్థులు ఉన్నారు, sports లో రాణించే విద్యార్థులు ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన మా విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందిస్తే విద్యార్థులు పాపం ఆ ఎస్ఎస్సిలో అలవాటైన మధ్యాహ్న భోజనము ఇక్కడ కూడా వాళ్ళు బాధతో ఉన్నారు. పొద్దున 7 గంటలకు వచ్చి అక్కడ బస్ ఎక్కి ఇక్కడ వచ్చేసరికి అర్ధాకలితోని వాళ్ళు సతమతమవుతున్నారు. మధ్యాహ్న భోజనం అందించగలిగితే విద్యార్థులు 4 గంటల వరకు, ఇంకా ఎక్కువ అయితే ఒక స్టడీ అవర్ 5 గంటల వరకు కూడా ఉండి వాళ్ళు మంచిగా చదువు అందించే సౌకర్యం ఉంటుంది. కాబట్టి ఈ దిశగా అందరూ ఆలోచించాలి. ప్రభుత్వం కూడా మాకు సహకరించాలని కోరుతూ.